అన్నదాత సుఖీభవ ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. మనం చూసుకున్నట్లయితే మే ముప్పైన మే ముప్పైన రైతుల ఖాతాలకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మే ముప్పైన ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతు ఖాతానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు అయితే జమ చేస్తోంది కదా. మొదటి విడతలో భాగంగా ఏడు వేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారు. రైతులకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వారి ఖాతాలకు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ పథకంలో భాగంగా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు అనేది మూడు విడతల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. అందులో మొదటి విడత ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి గతంలో rythu bharosa లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అవకాశం అయితే కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. దాంతోపాటు కొత్తగా రైతులకు సంబంధించి ఎవరైతే భూములు కొనుగోలు చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారందరూ కూడా అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది తాజా సమాచారం ఈ పథకానికి సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. ఈ పథకానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.